కత్తులు, గొడ్డళ్ళు, కర్రలు తీసుకుని రాడ్లు, వాళ్ళ చేతులు ఇంకేది ఉంటే అది దాడి చేశారు.
మన ఊరు అయిపోయింది, చేను అయిపోయింది, వాళ్ళ ఊర్లోకి వచ్చారు, మీరు బాగుండి అన్నారు. మేము ఊరికి వెళ్ళిపోతున్నాం.
వెళ్ళిపోతున్నారు.
స్టేషన్ కాడికి వెళ్తున్నాం. అట్లా ఊర్లోకి వెళ్ళారు వాళ్ళు. వాళ్ళిద్దరు కలిసి మ్యాప్ తీసుకొని దాడి.
మీరు మాత్రం భయపడొద్దు, ఎంఆర్పిఎస్ మీకు అండగా ఉంటుంది. అవసరమైతే మేము ఆందోళన చేసైనా వాళ్ళని మాత్రం రిమాండ్కి పెట్టిస్తాం.
సుబ్బారెడ్డి ఆయన గొర్రెలు మేపుతున్నాడు, గొర్రెలు రోజు తోలుకొని పోతాడు. ఒకసారి చెప్పాను నేను, అయ్యా గోలు చేలో పండిబాకని చెప్పినాక ఇక పోయి తోలాడు. తోలితే వాళ్ళ పిల్లోడికి చెప్పాను నేను. పిల్లోడికి చెప్పి, అయ్యా పోనీ బాకు, మొక్కలు దెబ్బతింటాయి, 70,000 80,000 అంటే వేసుకున్నాను నేను, పోనీ బాకయ్యా చెప్పా. ఒకరోజు మళ్ళీ పోయి మేపాడు. మళ్ళీ పోయి మేపేలకి నేను ఏంటంటే మా మిస్సెస్ చూసింది, పోయి వచ్చింది. పోయి అయితే ఇవాళ కూడా శుభ్రంగా మేసిపోయినాయి, కంప్లీట్ చేను మొత్తం మేసేసింది, అయిపోయింది, సగం మొక్కలు ఏమి లేవు, సగానికి ఖుషిగా పోయినాయి అంది. నా కడుపు బాధగా ఉండి, ఏందమ్మా ఈ రకంగా ఎందుకు మేపారు, ఏడకపోయాడు ఆయన అని అడిగా. ఏడకపోయాడు అని అడిగా. ఏడకపోయేది ఏందిరా, ఈ శ్రీనివాసరెడ్డి ఏడ కూర్చున్నాడు అరుగు మీద, ఏడకపోయేది ఏందిరా, మీ దాంట్లో మా ఇచ్చి పడవా, మా ఇచ్చి పడతాయి కదా, మీరు మా దాంట్లో పోటలా, నీ అమ్మ మొగుడుయా, మాది కుద్ద బలం పక్కన మాది నా కొడకల్లారా అని గుండెల మీద చేసి నెట్టి.
సరే అన్న, ఇప్పుడు జరిగింది అంటే పంట నష్టం జరిగితే మాట్లాడుకోవచ్చు, అంటే ఆ ఊరు ఉంది, పెద్దలు ఉన్నారు, మనం కూర్చొని మాట్లాడుకోవచ్చు.
అడగటానికి
కానీ అంత క్రూరంగా కొట్టాల్సిన అవసరం వాళ్ళకి లేదు కదా.
లేదు
మీరు అధైర్యపడద్దు. మేము బ్రహ్మయ్య మాదిగ నాయకత్వంలో అన్న కూడా రేపు వస్తాడు హాస్పిటల్ దగ్గరికి. అన్న గుంటూరులో ఉన్నాడు, అన్న కూడా రేపు వస్తాడు, రేపు వచ్చి పరామర్శిస్తాడు. 100% మేము అండగా ఉంటాము. ఖచ్చితంగా వాళ్ళని రిమాండ్కి పెట్టిద్దాం. గతంలో మనల్ని కారం చేయడం చుండూరులో కూడా ఇదే విధంగా చేశారు. ఆ దాడి ఈ మధ్య కాలంలో లేదు.
ఇప్పుడు వచ్చింది,
ఇప్పుడు మళ్ళీ అది అంటే క్రియేట్ చేస్తున్నారా?
క్రియేట్ చేస్తున్నాడు అన్నాడు, ప్రకటించాడు కూడా.
ఆ రోజు అన్నాడా?
అన్నాడు సార్, నేను కూడా ఉన్నా సార్
కారం చేడు ఏ గది చుండూరు కారం చేడు ఏ గతి పడుతూ నా కొడకల్లారా అని నేను ప్రమాదకరంగా అయినది అన్నమాట దాడి చేసి,
అన్నాడు సార్.
చూడు, అంటే ఆ ఇంటెన్స్ గొడ్డలతో.
అది కత్తులు గొడ్డలతోటి.
అంటే గతంలో మనకి 1985 జూలై 17 కారంచేడులో ఘటన జరిగింది. ఒక్కసారిగా మాదిగపల్లి మీద పడి కొట్టడం, అదేవిధంగా కర్రలు కత్తులు తీసుకొని కొట్టడం అంటే చాలా అన్యాయం అన్న. మనం అందరం కలిసి ధర్నాయం చేద్దాము. మీ గ్రామానికి కలెక్టరు ఎస్పీ గారు వచ్చేటట్టు కూడా చూద్దాము. రేపు కూడా ఇక్కడికి పోలీస్ అధికారులు వచ్చేటట్టు కూడా గట్టిగా చేద్దాం. మీరు మాత్రం భయపడొద్దు, ఎంఆర్పిఎస్ మీకు అండగా ఉంటుంది. అవసరమైతే మేము ఆందోళన చేసైనా వాళ్ళని మాత్రం రిమాండ్కి పెట్టిస్తాం. 100% జరిగింది.
వాళ్ళు నేను ఏ కాడికైనా నేను డబ్బు ఉంది నేను పెడతాను, నువ్వేమైనా చేసుకో, ఎంత పోలీసు వాళ్ళకైనా పెడతాను నేను, మీరు ఏడ తెచ్చి పెడతారా, నేను ఎంతైనా పెట్టగలుగుతా, నువ్వేం చేయగలుగుతావు, నన్ను
వాళ్ళు ఏమంటున్నారు సార్, మీరు తక్కువ కులం వాళ్ళు మీరే ఆడ తెచ్చి పెడతారు.
ఇప్పుడు డబ్బుతో అన్నీ చేయలేరు కదా, చట్టాలు ఉంటాయి మనకి, రాజ్యాంగంలో ఉండబడిన కొన్ని చట్టాలు ఉంటాయి.
పీకలేవు పో.
చట్టాలకు అనుగుణంగా వ్యవస్థలు కూడా మనకు అండగా నిలబడతాయి. వ్యవస్థలు మనకు అండగా నిలబడతాయా లేదనేది ఈ కేసులోనే మనకు అర్థమైపోద్ది.
మరి
ఇప్పుడు క్లియర్గా మనకి కొట్టిన దాడి కనిపిస్తూనే ఉంది, దెబ్బలు కనిపిస్తుంది. అది కూడా కొట్టింది ఎవరి సమక్షంలో? పోలీసుల సమక్షంలో.
పోలీస్ కానిస్టేబుల్
పోలీస్ వాళ్ళ సమక్షంలో
పోలీసులు ఎంక్వైరీకి వచ్చిన తర్వాత వాళ్ళు రాసుకునే సమక్షంలోనే మేము మీపై దాడి జరిగింది కదా.
జారీ చేశారు.
పోలీసులు ఎవరైనా వచ్చారు ఇక్కడికి?
సిఐ గారు వచ్చారు, పరామర్శ
సిఐ గారు వచ్చారు కదా, సిఐ గారే పంపించారు ఎంక్వైరీ చేయండి అని. ఎంక్వైరీ చేసే క్రమంలో ఒకసారికి 50 మంది వచ్చి మిమ్మల్ని కొడతారు. దాన్ని ఖచ్చితంగా పోలీసులు చర్యలు తీసుకుంటారు, ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలని మనం డిమాండ్ పెడదాం. ఖచ్చితంగా అరెస్ట్ చేయిద్దాం.
అదిగో పోలీస్ బండ్లమూడి గ్రామం అది. మన్నాయ ఎకరా 20 సెంట్లు సరుకు మొక్కలు వేసుకున్నాడు సార్. అది 2 రోజుల నుంచి మేపుతున్నాడంట. ఒక రోజు పోయి ఆయనకి చెప్పాడంట, సార్ మేము అన్న మేప కాకుండా సరుకు మొక్కలు వేసుకున్నాను, మీరు మేప కాకుండా అన్నాడు. రెడ్డి చెప్పి వచ్చాడు.
చెప్పాం,
తెల్లారిపోతున్న మళ్ళీ వాళ్ళ వచ్చి మళ్ళీ మేపారంట. ఏందమ్మా నేను 70-80 వేలు పెట్టి వేసుకుంటేనే మీరు సరుకు మొక్కలు మేపటమే, నాకు నష్టపరిహారం కట్టండి అని అన్నాడు. అరే వాళ్ళ తమ్ముడు ఉండి శ్రీనివాసరెడ్డి, నీకు నష్టపరిహారం కట్టేది ఏదైనా మా శాలలో మీరు పోవటం లేదా, జరిగింది, మీకు మేము నష్టపరిహారం కట్టేది ఏంది అని అన్నాడు. సరే ఇంకా ఆయన ఆ కోపంలో ఒక మాట అన్నాడు, నా ఎట్ట వసూలు చేసుకోవాలో నేను స్టేషన్ కాడ పోయి వసూలు చేసుకుంటానని పోయాడు. ఆయన మీద దాడి చేశారు. దాడి చేసినాక పోయి కంప్లైంట్ ఇచ్చాడు సార్. కంప్లైంట్ ఇచ్చినాక కానిస్టేబుల్ సిఐ గారు ఎంక్వైరీ చేయమని కానిస్టేబుల్ పంపించాడు. పంపిస్తే కానిస్టేబుల్ కూడా 6 ఎకరం పోయిందని కానిస్టేబుల్ కూడా చెప్పాడు.
ఒప్పుకున్నారు.
ఫోటో కూడా తీసుకున్నాడు.
అర ఎకర పోయింది, మీకు స్టేషన్ కాడికి పోయి న్యాయం చేసుకుందాం, మీకు న్యాయం చేస్తాడు ఎస్ఐ గారు అని అన్నాడు. సరే నేను ఊళ్ళో ఒకసారి విసారించి వస్తానని పోయాడు. పోయే దారిలో మమ్మల్ని వీళ్ళని బొమ్మ అన్నాడు, స్టేషన్ కాడికి పోండి, నేను వాళ్ళని విమర్శ తీసుకొని వస్తాను స్టేషన్ కాడికి అన్నాడు. పోయే దారిలో వాళ్ళు మాకంటే అటు ముందు వచ్చిన సంగతి మేము చూసుకోవాలి. గొంతులో నుంచి బండ్ల మీద పోయే వాళ్ళని కత్తులు, గొడ్డళ్ళు, కర్రలు తీసుకొని రాడ్లు వాళ్ళ చేతులు ఇంకేది ఉంటే అది దాడి చేశారు. దాడి చేసే ముందు నేను ముందు మన్నాయి పెద్ద ఆయన పోతున్నాడు, రోడ్డు మీద పడింది. నేను చూసేయండి, ఏంది ఈయన రోడ్డు మీద పడ్డాడని నాకు తెలియదు, ఈ దాడి జరిగింది. నేను వెనక తిప్పి కూడా అయితే వెళ్తున్నా, ఆయన ఏదో దాడి జరిగింది. తర్వాత రెండు ఆయన వెళ్తున్నాడు, ఆయన కూడా రోడ్డు మీద పడి ఉన్నాడు.
అదే.
సరే నేను మూడో లాస్ట్ వెళ్తున్నా, నేను స్టేషన్కి ఒక్క బండి మీద నేను వెళ్తున్నా. అరే ఈడుగారు వాళ్ళ తమ్ముడు వస్తుండే, నా కొడుకులు కారం చేయడు ఏ గది పట్టాలనో ఆ గది పడితే కానీ ఈ మాదిగ నా కొడుకులు మన కింద ఉండాలా, వీళ్ళు ఎంత మనమైన కేసులు పెడతారా అంటే మాదిగోళ్ళు
కేవలం అరుగుల మీద కూడా ఆ ఊర్లో ఆ గ్రామంలో అరుగుల మీద కూడా కూర్చోనీరు, ఎక్కడ ఇంతవరకు కూర్చోనీరు.
అంటే మేము మనుషులు కాదా సార్? మేము మనుషులు కాదా? ఊళ్ళో సరుకులు పోతే సరుకులు సక్రంగా ఇయ్యరు అంటే ఏం దీన్ని బతకాలి సార్ మేము?
అరుగుల మీద కూర్చోటానికి లేదు ఇప్పుడు కూడా. ఏ మాదిగల ఇప్పుడు కూడా లేదు, ఆ ఊర్లో ఉంది.
అయినా ఈ ఇప్పుడు ఈ మాదిగలు అనేది కులం ఫీలింగ్, ఈ క్యాస్ట్ ఫీలింగ్ ఎత్తారు సార్ వాళ్ళు. అంటే మాదిగలు అంటే శ్రేష్ఠ లేదా, తిరిగే గౌరవం లేదా, వాళ్ళ మనుషులం కాదు మేము, మాకు రక్షణ కావాలి సార్. ఈ మాదిగ కులం అనేది కారంచేడు ఏ గతి పట్టిందో ఆ గతి పట్టి తిరిగి నా కొడుకులకి చెయ్యాలి వెళ్ళానని శ్రీనివాసరెడ్డి బాలబోబులు వాళ్ళు అన్నారు. వాళ్ళు ఎంతకైనా చంపైనా డబ్బులు పెడదామన్నారు. దాడి చేశారు సార్. నాకు పోయేటప్పుడు కర్ర తీసి కొట్టారు నన్ను, నా చెయ్యి ఇరిగిపోయింది.
ఎంతైనా పెట్టుకుంటాం మేము.
మాకు చట్టపూర్వకంగా న్యాయంగా మా చేయాలని గవర్నమెంట్ ద్వారాగా మీడియా మిత్రుల ద్వారాగా మా సహాయం చేయండి సార్. వాళ్ళు మమ్మల్ని ఊళ్ళో పోతే ఏదైనా చేయాలని ఉన్నారు మమ్మల్ని. ఏ కాడికి కారం చేడు ఏ గది పట్టిందో ఆ గది పట్టాలి వాళ్ళకి. అంటే కారం చేడు గది పట్టి అప్పుడు గుర్తు చేసుకుని ఇప్పుడు దౌర్జన్యం చేస్తారా సార్ వాళ్ళు? అప్పుడు ఏదో 80లో జరిగింది, 85లో జరిగింది, ఆ చేసుకుని గుర్తు చేస్తారా?
అవును, 85లో.
ఆ మాట వాడటం ఏంది సార్ వాళ్ళు? మాదిగలని మేము తక్కువ కులం వాళ్ళమనా? దాన్ని మీరు తీవ్రంగా ఖండించి మాకు న్యాయంగా ఇమిలెంట్ వాళ్ళని, కోటిరెడ్డిని, బాలకోటిరెడ్డిని, వాళ్ళ అనుసరుల్ని 50 మంది దాడి చేశారు కాబట్టి వాళ్ళని ఇమిలెంట్గా చట్టపూర్వకంగా మీరు మూసి మాకు న్యాయం చేయాలని మీడియా మిత్రుల ద్వారాగా గవర్నమెంట్ ద్వారాగా మాకు చేయాలని న్యాయం చేయాలని అడిగి కోరుకుంటున్నాం సార్.
ఆ ఊర్లో ఎవరు న్యాయం చెప్పరు, మొత్తం ఊరు మొత్తం కట్టుబాటుకుంటుంది.
కత్తులు, గొడ్డళ్ళు, కర్రలు తీసుకొని రాడ్లు, వాళ్ళ చేతులు ఇంకేది ఉంటే అది దాడి చేశారు.
మన ఊరు అయిపోయింది, చేను అయిపోయింది, వాళ్ళ ఊర్లోకి వచ్చారు, మీరు బాండి అన్నారు. మేము ఊరికి వెళ్ళిపోతున్నాం.
వెళ్ళిపోతున్నారు.
స్టేషన్ కాడికి వెళ్తున్నాం. అట్లా ఊర్లోకి వెళ్ళారు వాళ్ళు. వాళ్ళిద్దరు కలిసి మ్యాప్ తీసుకొని దాడి.
మీరు మాత్రం భయపడొద్దు, ఎంఆర్పిఎస్ మీకు అండగా ఉంటుంది. అవసరమైతే మేము ఆందోళన చేసైనా వాళ్ళు మాత్రం రిమాండ్కి పెట్టిస్తాం.